ఈ మూడు విషయాలు పిల్లలు గర్భంలోనే నేర్చుకుంటారట. గర్భము ధరించిన స్త్రీ ముఖ్యంగా ఎల్లవేళలు ప్రశాంతంగా ఉండాలి. మీ కుటుంబమందు ఆప్యాయత అనురాగము కలిగి ఉండాలి. ఎక్కువగా నీతి కథలను చదువుతూ ఉండాలి. గర్భం ధరించిన స్త్రీలు నిత్యం సంతోషంగా ఉండాలి. దీంతో పుట్టబోయే శిశువు కూడా అలాగే ఉంటుంది. దీంతో పాటు వైద్యులు ఇప్పుడు మరో ఆసక్తికరమైన విషయాన్ని కనుగొన్నారు. అదేంటంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడే శిశువు నేర్చుకుంటాడట. వాటిలో ముఖ్యమైనవి రుచులు, వినికిడి, శబ్దాలను గుర్తించడం. ఈ మూడు ముఖ్యమైన విషయాలు గర్భస్థ శిశువుగా ఉన్నప్పుడే తెలుసుకుంటాడని పరిశోధకులు తెలియజేశారు. కడుపుతో ఉన్నప్పుడు గర్భవతులు వెల్లుల్లి తినడం లేదా వాటిని తరిగిన మహిళలపై హైపర్ బృందం చేపట్టిన పరిశోధనలో ఆశ్చర్యకరమైన ఫలితాలు వెల్లడయ్యాయి. రైతు కుటుంబాల్లోని మహిళలకు జన్మనిచ్చిన పిల్లలు 8 నుంచి 9 ఏళ్ల వయసులో భోజనంలో వెల్లుల్లి సువాసనను ఆస్వాదిస్తున్నారని తెలిసింది. అలాగే క్యారెట్ రసం ఎక్కువగా తీసుకునే గర్భిణీలకు పుట్టిన పిల్లలు 5 లేదా 6 మాసాల్లోనే దీని రుచిని గుర్తించినట్లు తెలిసింది. న్యూయార్క్ యూనివర్సిటీకి చెందిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త అదేనా వాల్యూమనస్ నవజాత శిశువులు మాటలను గుర్తించడం అమ్మ కడుపులో ఉన్నప్పుడే నేర్చుకుంటారని తెలియజేస్తున్నారు. పరిసరాల్లో ధ్వని తగినంత లేకపోతే పుట్టబోయే పిల్లల్లో సంభాషణ లోపాలు ఏర్పడతాయి. కాబట్టి పుట్టిన లేదా పుట్టబోయే పిల్లలకు తప్పనిసరిగా ఇవి ప్రభావం చూపుతాయని తెలుపుతున్నారు.